క్రీస్తు నామమున అందరికీ వందనములు. నూతన యెరూషలేము పట్టణము ఎక్కడికి రాబోతున్నది? నూతన యెరూషలేము పట్టణము ఎక్కడ ఉన్నది? అది ఎలా ఉంటుంది? అది ఎక్కడ నుండి రాబోతుంది? ఎందుకు రాబోతుంది? మొదలగు విషయాలను ప్రకటన గ్రంథ సత్యాలు శీర్షికలో భాగంగా ఈరోజు ప్రకటన గ్రంథం 21, 22 అధ్యాయాల నుండి ధ్యానించుకుందాం. నూతన యెరూషలేము అనే పట్టణము పరలోకంలో ఉన్నది. దీనికి శిల్పి నిర్మాణకుడు దేవుడే. ఇది పునాదులు గల పట్టణం. అబ్రహాము దీని కొరకు ఎదురు చూశాడని హెబ్రీ 11:10లో రాయబడినది. నూతన యెరూషలేము పట్టణమందలి వెలుగు అమూల్య రత్నములను పోలి ఉంటుంది. ఈ పట్టణమునకు 12 గుమ్మములు మరియు ఎత్తైన ప్రాకారం ఉంటుంది. ఈ ప్రాకారము 12 పునాదులు కలది. ఈ పట్టణపు పొడవు, వెడల్పు, ఎత్తు సమానంగా ఉంటాయి. వాటి కొలత 750 కోసులు, అనగా సుమారుగా 1892 కిలోమీటర్లు. పట్టణము శుద్ధ సువర్ణమయంగా ఉంటుంది. పట్టణపు ప్రాకారము సూర్యకాంతములతో కట్టబడుతుంది. ప్రాకారపు పునాదులు నానా విధమైన రత్నములతో అలంకరింపబడుతుంది. గుమ్మములు ముత్యములతో కట్టబడతాయి. రాజవీధి శుద్ధ సువర్ణమయమై స్వచ్ఛమైన స్ఫటికమును పోలి ఉంటుంది. దానిలో దేవాలయం లేదు. సర్వాధికారియగు దేవుడునగు ప్రభువు మరియు గొర్రెపిల్ల దానికి దేవాలయమై ఉంటారు. దేవుని మహిమయే దానిలో ప్రకాశిస్తుంది. గొర్రెపిల్లయే దానికి దీపం. సూర్యచంద్రులు అక్కడ అక్కరలేదు. ఆ పట్టణపు గుమ్మములు వేయబడవు, ఎందుకంటే అక్కడ రాత్రి ఉండదు. జీవజలముల నది దేవుని యొక్కయు గొర్రెపిల్ల యొక్కయు సింహాసనము నుండి ఆ పట్టణపు రాజవీధి మధ్యను ప్రవహిస్తుంది. ఆ నది ఈవల ఆవల జీవవృక్షం ఉంటుంది. దాని ఆకులు జనములను స్వస్థపరచుటకై వినియోగిస్తారు. ఇది పరలోకం నుండి దిగి వస్తుంది. ఈ పట్టణము వెయ్యేండ్ల పరిపాలనలో భూమి మీదికి వస్తుంది. ఈ పట్టణంలో తండ్రి అయిన దేవుడు, యేసుక్రీస్తు మరియు గొర్రెపిల్ల జీవగ్రంథంలో వ్రాయబడిన పరిశుద్ధులు నివసిస్తారు.
మీకు ఈ అంశం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you.